ఎలక్షన్ కమిషన్ ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలోనే లక్ష ఓట్లు ఎలా దొంగతనం చేసింది అని ఆధారాలు దేశం ముందు రాహుల్ గాంధీ గారు పెట్టిన తర్వాత దీని మీద ఎట్లా స్పందించాలో తెలియక ఎలక్షన్ కమిషన్ మీరు చెప్పిన నిజమే అని ఒక సంతకం చేసి ఇస్తారా, మీరు చేసిన చెప్పిన నిజమే అని ప్రమాణం చేస్తారా? ఎలక్షన్ కమిషన్ డేటానే పట్టుకొని రాహుల్ గాంధీ గారు మాట్లాడితే మీరు ఇచ్చిన డేటానే కదా. లేని ఎలక్షన్ కమిషన్ ఏం చేయాలి? మేము ఇచ్చిన డేటాలో అది లేదు, మా డేటాలో మహదేవపురాలు అదిగో వేరే ఓటర్ లిస్ట్ ఉంది అని చెప్పి బయట పెట్టాలి. అది పద్ధతి. కానీ నువ్వు ప్రమాణం చేస్తావా, నువ్వు అది నిజం చెబుతున్నావా, నువ్వు మిస్లీడ్ చేస్తున్నావు, చెప్పాల్సిన బాధ్యత వీళ్ళ మీద పెట్టుకొని ఈ ఓటర్ లిస్ట్ అంతా కనుక దొంగదంతా పెట్టారు అని చెప్పి దేశవ్యాప్తంగా చర్చ జరిగిన తర్వాత మహారాష్ట్ర, హర్యానా, మధ్యప్రదేశ్, రాజస్థాన్ ఈ ఓటర్ లిస్టులు తీసేశారు వెబ్సైట్ నుంచి. జవాబుదారి దేశం అకౌంటబిలిటీ అడుగుతూ ఉంటే వీళ్ళు తప్పించుకోబోతున్నారు. ఎందుకు ఎందుకు డిలీట్ చేశారు, ఎందుకు సర్వర్ డౌన్ పెట్టారు, ఎందుకు ఎలక్షన్ కమిషన్ ఓటర్ లిస్టు ఆ రాష్ట్రాలలో electoral voter voter list access లేకుండా చేస్తున్నారు, ఎందుకు దాన్ని డౌన్ చేశారు, ఏందో మరి. తాజాగా ఎలక్షన్ కమిషన్ రాహుల్ గాంధీ గారు ఐదు ప్రశ్నలు సూటిగానే అడిగారు. బెంగళూరులో సేవ్ డెమోక్రసీ పేరిట జరిగినటువంటి ఒక కార్యక్రమం, ఈ దొంగ ఈ ఓట్ల దొంగతనానికి వ్యతిరేకంగా జరిగిన ఒక కార్యక్రమం వేదిక మీద ఐదు ప్రశ్నలు చాలా సూటిగా election commission. Question number one, why is not the opposition getting the digital voter list, what are you hiding? అసలు డిజిటల్ ఓటర్ లిస్టు ప్రతిపక్షాలకు ఎందుకు ఇస్తలేరు, మీరు ఏం దాచిపెడుతూ ఉన్నారు? క్లియర్ ప్రశ్న. రెండు, C C T V and video evidence are being erased, why, on whose orders? C C T V video evidence ఎందుకు ఎరేజ్ చేశారు, చేయమని ఎవరు చెప్పారు మీకు, ఎందుకు చేశారు? మూడు, fake voting and tampering with the voter list, why? ఎందుకు ఇంత దొంగతనం ఎందుకు చేయాల్సి వచ్చింది, మీరు ఎవరి కోసం చేశారు? నాలుగు, threatening and intimidating opposition leaders, why? ఎందుకు బెదిరిస్తున్నారు, ఎందుకు అపోజిషన్ లీడర్స్ని అగౌరవంగా ఎందుకు బెదిరిస్తున్నారు, ఎందుకు, ఎవరి కోసం? ఐదు, tell us clearly, has the E C I now become an agent of the B J P? ఇవన్నీ మీరు చేస్తున్నారు అంటే బీజేపీకి మీరు ఏజెంట్గా పనిచేస్తున్నారా? ఆ విషయమన్నా క్లియర్గా చెప్పేయండి దేశ ప్రజలకు. ఈ ఐదు ప్రశ్నలకే సమాధానాలు చెప్పాలి దేశానికి వీళ్ళు. ఐదే ప్రశ్నలు, ఎవడో దేడిదే మగ్గాడ వచ్చి చెప్పాల్సింది కాదు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పాలి. ఈ దేశ ప్రతిపక్ష నాయకులు అడుగుతూ ఉన్నారు, చెప్పండి.